యువత ఉపాధి కల్పన ధ్యేయంగా కృషి చేస్తానని, కాకా ఆశలను కొనసాగిస్తానన్నారు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ. కాల్వ శ్రీరాంపూర్లో ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుతో కలిసి కార్నర్ మీటింగ్ నిర్వహించారు. పార్లమెంటు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గ్రామాలు అభివృద్ధి చెందాయన్నారు. గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి రేషన్ కార్డు ఇయ్యని చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాంది అన్నారు. ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష కోట్లకు పైగా అప్పుల రాష్ట్రంగా చేసిందన్నారు. పత్తిపాక రిజర్వర్ నిర్మించి పెద్దపల్లి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యత మాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారని, అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే మరో ఐదు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. రాబోయే పార్లమెంటు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
ఆగస్టు లోపల ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది అని చెప్పి, దాంతో పాటు ఏదైతే ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పినాం, ఆ ఐదు వందల బోనస్ కూడా వర్షాకాలం పంట నుండి రైతులకు బోనస్ ఇస్తామని చెప్పి ఇవన్నీ కూడా జరుగుతాయి. నాడు సోనియా గాంధీ గారు మాట ఇచ్చి ఒక పక్క పార్టీని వదిలిపెట్టుకొని మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి దేవత సోనియా గాంధీ. ఆమె ఇచ్చినటువంటి వరాలు ఇవన్నీ, ఆమె ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ. ఏ హామీని కూడా పూర్తి చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఏ హామీని నెరవేర్చకుండా రేవంత్ రెడ్డి గారు ఉండరు. ఏ హామీని నెరవేర్చకుండా ప్రభుత్వం ఉండదు.
గత పది సంవత్సరాలు ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఆ బరువుని మోసి ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసేలాగా కృషి చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు లేకుంటే ఈరోజు మేమీడ నుంచునేదే కాదని చెప్పి మీ అందరికి ఒకసారి సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాను. గత పది సంవత్సరాలు తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, మన బతుకులు మారిపోతాయని చెప్పి ఒక అబద్ధం చెప్పి మన గొంతు కోసిన పని చేసినారు టీఆర్ఎస్ నాయకులు అని చెప్పి.